దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మరొక ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవాది దేవునికి నా వందనాలు తెలియజేస్తున్నానండి. చిన్న వాక్యం చదువుకుందాము. దేవుడు నిన్నేమి అడుగుచున్నాడు దాని గురించి తెలుసుకుందాము. ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాము. నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? మోసే ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు మనలను ఏమి అడుగుచున్నాడు? యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకోమని దేవుడు అడుగుచున్నాడు. దేని కొరకు దేవుడు దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకోమంటున్నాడు? నీ మేలు కొరకు. ఎవరైతే దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొని జీవిస్తారో వారికి మేలు కలుగుతుందని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు మనకు ఆజ్ఞాపిస్తున్న ఆజ్ఞలు దేని కొరకు ఆజ్ఞాపిస్తున్నాడు? మన మేలు కొరకు ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి దేవుని కలిగి జీవిస్తున్న ప్రతి ఒక్కరూ దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొని జీవించి దేవుడు అనుగ్రహించిన మేలును ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడని ప్రశ్నిస్తున్నాడు. దేవుడు మనలను అడుగుచున్నది దేవుని దృష్టికి ఎంతో విలువైనది. విలువైన దానిని ప్రతి ఒక్కరూ అనుసరించాలి. మనకు కావలసింది ఏదైనప్పటికీ అది దేవుని దగ్గర నుండి పొందుకునేంత వరకు దేవుని అడిగి దానిని పొందుకుంటాము. అదేవిధముగా దేవుడు మనలను అడుగుచున్న దానిని మనము దేవునికి ఇవ్వాలి. ఆ విధముగా ఇచ్చినప్పుడు మనకు కావలసింది ఏదైనప్పటికీ మనము దేవుని అడగకుండానే దేవుడు మనకు అనుగ్రహించే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని మాటకు లోబడి జీవించేవారుగా ఉండాలి. అయితే ఈ లోకములో దేవుని కలిగి దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకొని జీవించిన వారికి మేలు కలుగుతుంది. దేవుని ఎరగకుండా దేవుని ఆజ్ఞలను అనుసరించకుండా జీవించిన వారికి మేలు కలుగుతుంది. ఆ మేలు ఈ లోకములోనే ఉపయోగపడుతుంది, కానీ పరలోకములో ఏమాత్రము ఉపయోగపడదు. అయితే ఈ లోకములో జీవించేది కొంతకాలమే, నిరంతరము జీవించేది పరలోకములోనే. కాబట్టి ఆ పరలోకములో పొందుకునే మేలు కొరకు ప్రతి ఒక్కరూ దేవుని మాటకు లోబడి జీవించేవారుగా ఉండాలి. దేవుడు ప్రశ్నిస్తున్నాడంటే ఎంతోమంది దేవుని మాటకు లోబడి జీవించలేని వారుగా ఉన్నారు.
యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాము. నీవెతనితో సమానుడువని మీరు నన్నెవనికి సాటి చేయుదురని పరిశుద్ధుడు అడుగుచున్నాడు. దేవుడు అడుగుచున్నాడు ఏమని? నీవెతనితో సమానుడువని మీరు నన్నెవనికి సాటి చేయుదురు అంటున్నాడు. దేవుడు ఎవరితోనూ సమానుడు కాదు కాబట్టి మనము ఎవరి మాట వినాలి? దేవుని మాట వినాలి. దేవుని మాటకు లోబడి దేవుని ఆజ్ఞలను మాత్రమే అనుసరించి ప్రతి ఒక్కరూ జీవించాలి. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వచనాలు చదువుకుందాము. వారు నా తట్టు ముఖము త్రిప్పుకొనక వీపునే త్రిప్పుకొనిరి. అయినను ఆపత్కాలములో లేచి మమ్మును రక్షింపమని వారు మనవి చేయుదురు. నీకు నీవు చేసుకొనిన దేవతలు ఎక్కడనున్నవి? అవి నీ ఆపత్కాలంలో లేచి నిన్ను రక్షించునేమో. యూదా, నీ పట్టణములెన్నో, నీ దేవతలన్నీయే గదా. మీరందరూ నా మీద తిరుగుబాటు చేసిన వారు నాతో ఎందుకు వాదించుదురని యెహోవా అడుగుచున్నాడు. ఇశ్రాయేలీల ప్రజలను గూర్చి దేవుడు తెలియచేస్తున్నాడు. వారు ఎలా జీవిస్తున్నారంట? దేవుని తట్టు ముఖము త్రిప్పుకొనక వీపునే త్రిప్పుకున్నారు అంటున్నాడు. ముఖము త్రిప్పుకొనక అంటే వారి దేవుని ఆజ్ఞలను అనుసరించి జీవించడం లేదు. కానీ వారి దేవుని దగ్గరకు ఎప్పుడు వస్తున్నారంట? ఆపత్కాలములో దేవుని దగ్గరకు వస్తున్నారు. దేవుని దగ్గరకు వచ్చి మమ్మను రక్షింపమని మనవి చేస్తున్నారు. దేవుడు వారిని ప్రశ్నిస్తున్నాడు, మీరు చేసుకొనిన దేవతలు ఎక్కడున్నవి? అవి ఆపత్కాలంలో మిమ్మను రక్షించునేమో అంటున్నాడు. వారి దేవుని ఎరిగి కూడా దేవతలను పూజించేవారుగా ఉన్నారు. కాబట్టి దేవుడు అంటున్నాడు, మీరందరూ నా మీద తిరుగుబాటు చేసి ఎందుకు వాదించుదురని యెహోవా అడుగుచున్నాడు. దేవుడు ఇశ్రాయేలీల ప్రజలను గూర్చి సాక్ష్యమిస్తున్నాడు. ఆ సాక్ష్యము దేవునికి ఇష్టమైనదిగా లేదు అని తెలియచేస్తున్నాడు. అయితే దేవుని కలిగి జీవిస్తున్న ప్రతి ఒక్కరిని గూర్చి దేవుడు సాక్ష్యమిచ్చే దేవుడిగా ఉన్నాడు. ఆ సాక్ష్యము దేవుని దృష్టికి విలువైనదిగా ఉంటే దేవుని దగ్గర నుండి మేలును పొందుకునే వారముగా ఉంటాము. ఆ మేలును ప్రతి ఒక్కరూ పొందుకోవాలంటే దేవుని మాటకు లోబడి జీవించేవారుగా ఉండాలి. అంటే దేవుడు మనకు విధించిన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని జీవించేవారముగా ఉండాలి. ఇశ్రాయేలీల ప్రజలందరూ కూడా దేవుని మీద తిరుగుబాటు చేసేవారుగా ఉన్నారు. వారు దేవుని కలిగి జీవించినప్పటికీ దేవతలను పూజించి తమ హృదయములో దేవతలను పెట్టుకుని జీవించేవారుగా ఉన్నారు.
అయితే దేవుని కలిగి జీవిస్తున్న ప్రతి ఒక్కరి హృదయంలో ఏదో ఒక విగ్రహము పెట్టుకుని దేవుని దగ్గరకు వచ్చేవారుగా ఉన్నారు. దేవుని కంటే ఎక్కువగా దేనినైతే ప్రేమిస్తామో అదే ఒక విగ్రహము. అయితే దేవుని కలిగి జీవిస్తున్న ప్రతి ఒక్కరూ దేవుని మాత్రమే ప్రేమించేవారుగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనలో ఎటువంటి విగ్రహము లేనట్టు దేవుని దగ్గర నుండి మేలును పొందుకునే వారముగా ఉంటాము. ఈ లోకములో ఎవరి దగ్గర నుండైనా మనము మేలును పొందుకుంటే అది కొంతకాలమే ఉంటుంది. అదే దేవుని దగ్గర నుండి మనము మేలును పొందుకుంటే అది ఈ లోకములోనూ ఉంటుంది, పరలోకములోనూ నిత్యము మనతోనే ఉంటుంది. దానిని మన దగ్గర నుండి ఎవరు కూడా తీసివేయలేరు. అటువంటి మేలును ప్రతి ఒక్కరూ పొందుకోవాలంటే దేవుని మాట ప్రకారము నడుచుకొని జీవించేవారముగా ఉండాలి. ఆ విధముగా జీవించినప్పుడు దేవుని దగ్గర నుండి ఎంతో ప్రతిఫలాన్ని పొందుకునేవారముగా ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుడు చెప్పిన మాటకు లోబడి జీవించేవారుగా ఉండాలి. మలాకీ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాము. దేవుడు మనకు కటాక్షము చూపునట్లు ఆయనను శాంతిపరచుడి, మీ చేతనే గదా అది జరిగెను. ఆయన మిమ్మును బట్టి ఎవరినైనా అంగీకరించినా అని సైన్యములకు అధిపతియగు యెహోవా అడుగుచున్నాడు. దేవుడు మనకు కటాక్షము చూపాలంటే ముందుగా దేవుని మనము శాంతిపరచాలని మలాకి ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. శాంతిపరచడం అంటే మనము దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. అప్పుడు మాత్రమే దేవుడు మనకు కటాక్షము చూపే దేవుడుగా ఉన్నాడు. దేవుని మనము శాంతిపరచలేకపోతే దేవుని ఉగ్రత నుండి మనము తప్పించుకోలేము, అంటే ఆ పరలోకానికి చేరుకోలేము. దేవుని శాంతిపరచటము అది మన వలనే జరుగుతుందని దేవుడు తెలియచేస్తున్నాడు. ఎవరికి వారే దేవుని శాంతిపరిచే వారముగా ఉండాలి. అంటే దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకొని జీవించే వారముగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుడు మనలను అంగీకరించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని మాట ప్రకారముగా నడుచుకొని జీవించి దేవుని కృపను పొందుకునే వారముగా ఉండాలని దేవుడు తెలియచేస్తున్నాడు. మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాము. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే గదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మీకా ద్వారా దేవుడు తెలియచేసినటువంటి మాటలు.
మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నదని దేవుడు అంటున్నాడు. ఉత్తమమైన దానిని మనకు ఎవరు తెలియచేశారు? దేవుడు తెలియచేశాడు. మంచి ఏదో చెడు ఏదో దేవుడు మనకు తెలియచేశాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉత్తమమైన దానిని అనుసరించి నడుచుకొని జీవించాలి. దేవుని కలిగి జీవించిన ప్రతి ఒక్కరూ న్యాయముగా నడుచుకొని జీవించాలి. మనము చేసే ప్రతి దానిలో న్యాయము ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడతాము. మన నడకను దేవుడు పరిశీలించే దేవుడుగా ఉన్నాడు. అదే విధముగా కనికరమును ప్రేమించే వారముగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే ఈ లోకములో మనకు కలిగిన దానిని ప్రేమించే వారముగా ఉంటాము, కానీ కనికరమును ప్రేమించలేము. ఇతరుల పట్ల కనికరమును చూపించలేము. కనికరమును ప్రేమించలేని మనసు కలిగి మనము జీవించే వారముగా ఉంటే దాని వలన దేవుని దగ్గర నుండి ఎటువంటి ఫలితాన్ని పొందుకోలేము. దేవుడు దేనినైతే ప్రేమించమని తెలియచేశాడో దానిని ప్రతి ఒక్కరూ ప్రేమించేవారముగా ఉండాలి. ఆ విధముగా దేవుడు చెప్పిన మాటకు లోబడి దేవుని దగ్గర నుండి ప్రతిఫలాన్ని ప్రతి ఒక్కరూ పొందుకునేవారుగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే మనలో అనేకసార్లు కఠినమైన మనసు కలిగి జీవించేవారముగా ఉంటాము. దాని వలన దేవుని దగ్గర నుండి ఎటువంటి ఫలితాన్ని పొందుకోలేము. దేవుని కలిగి జీవిస్తున్న ప్రతి ఒక్కరిలో దీన మనసు మాత్రమే ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. ఒకవేళ మనలో కఠినమైన మనసు ఉంటే దానిని తీసివేయాలి. దేవుడు ఎటువంటి మనసు కలిగి జీవించమన్నాడో అటువంటి మనసు మాత్రమే ప్రతి ఒక్కరూ కలిగి జీవించాలి. అదే దేవుడు మనలను అడుగుచున్నాడు. దేవుని కలిగి జీవించిన ప్రతి ఒక్కరిలో న్యాయము ఉండాలి, కనికరము ఉండాలి, దీన మనసు ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుని దగ్గర నుండి మేలును పొందుకోగలము. ఇశ్రాయేలీల ప్రజలు వారిలో అనేకమైన విగ్రహాలను పెట్టుకుని దేవుని దగ్గరకు వస్తున్నారు. దాని వలన దేవుని దగ్గర నుండి ఎటువంటి ఫలితాన్ని పొందుకోలేరు. దేవుని కలిగి జీవించిన మనలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక విగ్రహాన్ని తమ హృదయములో పెట్టుకుని దేవుని దగ్గరకు వచ్చేవారుగా ఉన్నారు. విగ్రహము అంటే మనలో న్యాయము లేకపోవడమే ఒక విగ్రహము.
కనికరమును ప్రేమించకపోవడమే ఒక విగ్రహము. దీన మనసు లేకపోవడమే ఒక విగ్రహము. అటువంటి విగ్రహాలు మనలో పెట్టుకుని దేవుని దగ్గరకు వస్తే మనకి ఎటువంటి ప్రతిఫలము ఉండదని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని మాటకు లోబడి జీవించేవారముగా ఉండాలి. దేవుడు మన మేలు కొరకు తెలియచేసిన మాటలను విని ప్రతి ఒక్కరూ దాని ప్రకారం నడుచుకొని జీవించి దేవుని దగ్గర నుండి ప్రతి ఒక్కరూ మేలును పొందుకోవాలని ప్రభునామాన్ని బట్టి మీకందరికీ తెలియచేస్తున్నాను. దేవుడు కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పగా ప్రార్థించే మీ సహోదరి. దేవుని చిత్తమైతే మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. May God bless you all.